సిఎస్కే అండ్ సన్ రైజర్స్ ఈ రెండు టీంలతో ఆడితే హ్యాపీగా 2 పాయింట్లు ఆపోజిట్ టీంకి వచ్చేసినట్టే. ఎందుకంటే వీళ్ళు గెలవడానికి అయితే ఆడట్లేదు, కేవలం ప్రాక్టీస్ కోసమే ఆడుతున్నారేమో అని అనిపిస్తుంది. ఇంకా సిఎస్కే గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఎందుకు ప్రాక్టీస్ చేస్తున్నారో తెలియదు. ధోని గారు కానీ, లేకపోతే జడేజా కానీ, లేకపోతే ఇంకా చాలా మంది రావాలి, టిక్కు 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 ఆడాలి, బాల్కి ఒకటి కొట్టాలి, లేదంటే అవుట్ అయ్యి వెళ్ళిపోవాలి, అంతే తప్ప గెలిపిద్దాం అనే స్పిరిట్ అయితే ఎవరిలోనూ లేదు. సో పోనీ ఏదో కొత్త కుర్రోళ్ళు వచ్చి ప్రాక్టీస్ చేస్తున్నారంటే సరే, నెక్స్ట్ సీజన్లో బాగా ఆడడానికైనా కూడా నేర్చుకుంటున్నారని అనుకోవచ్చు. వీళ్ళు ఆల్రెడీ సీనియర్స్, రిటైర్ అయిపోవడానికి దగ్గరలో ఉన్నారు. వీళ్ళు వచ్చి ప్రాక్టీస్ చేసి మరి టీం ఏం చేయాలనుకుంటున్నారో వీళ్ళకైనా తెలుసో తెలియదు, అర్థం కావట్లేదు. మరి మేనేజ్మెంట్ కానీ కోచ్లు కానీ ఏం చేస్తున్నారు? ఏంద్ర ఈ ఆట తీరు, వరుసగా 5 మ్యాచ్లు ఓడిపోవడం అయింది అని అడిగేవాడు లేడా? అసలు సిఎస్కే ఫ్యాన్స్ అయితే తలెక్కడ పెట్టేవాళ్ళు అర్థం కావట్లేదు. ఓడిపోవడం తప్పులేదు, గెలుపులు ఓటములు గెలుపులు సహజం, కానీ ఓడిపోయేది ఒక స్టైల్ ఉంటది కదా, మరి అంత దారుణంగా అంత తేడాతో ఓడిపోకూడదు కదా, అది నా బాధ.